హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా మరో 2 రోజుల్లో రైతుల యొక్క ఖాతాలలో కూడా విధి విధానాలుగా అంటే అప్డేట్లు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా విధి విధానాలు అనేది కూడా ప్రతి రైతు పాటించాలని, అలా పాటిస్తున్న రైతుల యొక్క ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే సూచించడం జరిగింది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి ఎన్నికల సమయంలో కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఆర్థికంగా ఇప్పుడే చాలామంది రైతులైతే వెనుకబడి ఉన్నారు. అలా వెనుకబడి ఉన్న రైతులకు ప్రోత్సాహకరంగా ఉంటుందనే ఉద్దేశంతో రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే విడుదల చేయబోతున్నట్లు తెలపడం జరిగింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఇలా చేసి ఉండాలి. అలాగే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, రైతులకు ఇంకా అర్హుల జాబితాను కూడా వీటి ఆధారంగానే రైతులను కూడా పరిగణిస్తామనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా ఈ అన్నదాతలకు అదిరిపోయే శుభవార్తలను అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా ఈ రైతు రుణమాఫీకి సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే, ఎవరైతే రైతులు సకాలంలో తీసుకున్న రుణానికి తిరిగి వడ్డీ చెల్లిస్తున్నారో, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఖచ్చితంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా తిరిగి సకాలంలో చెల్లిస్తుండాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా వెల్లడించడం జరిగింది. చాలామంది రైతులు నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేసిన రైతులకు మాత్రము డబ్బులు అనేది కూడా అందవనైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. వాటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతాయి. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఎందుకంటే ఇప్పుడు మనకి కొత్త జీవో అనేది కూడా విడుదల చేస్తున్నారు కాబట్టి విడుదల చేశారంటే ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులైతే జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అందువలన ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి సకాలంలో కూడా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. త్వరలోనే మనకి అర్హుల అప్డేట్ అనేది కూడా రాబోతుంది. వచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాలలో ఏ ఏ రైతులకు ఎంతెంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత నుంచి ఎంతవరకు ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి, జిల్లాల వారీగా జమ చేస్తారు. కాబట్టి మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా వారం రోజుల పాటు రైతుల యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబరు అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవట్లేదు. దయచేసి అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో జమ అయ్యాయో వెంటనే కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి ప్రూఫ్లు పెట్టుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. నిర్లక్ష్యం అయితే వహించకండి. ప్రతి రైతు కూడా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి రైతుకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే మన వీడియోను కూడా చివరి దాకా అయితే చూడట్లేదు, మధ్యలోనే చూస్తున్నారు, అదేవిధంగా స్కిప్ చేసేస్తున్నారు. దయచేసి మన వీడియోని చివరి దాకా ప్రతి రైతు కూడా చూశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి వెంటనే కూడా అర్థం చేసుకుని మీకు తెలిసిన వాళ్ళకు కూడా తెలియజేస్తారు. Thank you for watching.